Welcome to Pushpa recipes. చూడండి, ఇవాళ మనం చారు పెట్టుకుందాం, పులుసు. ఇవి గెనుసుగడ్డలు, బెండకాయలు కలిపి పులుసు పెట్టుకుందాం, బాగుంటుంది. చూడండి, ఇవన్నీ వేసుకొని భలే ఉంటుంది పులుసు. దీంట్లో పుదీనా కూడా వేయాలి, బాగుంటుంది. చూడండి, నూనె పోసుకున్నాం కదా, నూనెలో ఫస్ట్ జీలకర్ర, పల్లి నూనె వేస్తే చూడండి అట్లా నురుగు వస్తుంది, మంచి వాసన వస్తుంది పల్లి నూనె. ఆవాలు ఆవాలు కాస్త ఎక్కువ వేసుకుంటే పులుసులో బాగా కనిపిస్తాయి పైన. కొంచెం మినప్పప్పు, మినప్పప్పు వేసినా వేయకున్నా పర్లేదు. నెక్స్ట్ మెంతికూర, మన ఫేవరెట్ మెంతికూర. నెక్స్ట్ మూడు పచ్చిమిరపకాయలు. నెక్స్ట్ ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు కాస్త పెద్దగా కోసుకున్నాం. చూడండి, ఇట్లా పెద్దగా కోసా, పులుసు కాబట్టి కాస్త పెద్దగా కోసుకోవడం. నెక్స్ట్ పుదీనా, పుదీనా వేస్తే అసలు భలే ఉంటుంది వాసన, మనం బగారా రైస్ ఉన్నట్టే ఉంటుంది పుదీనా వేస్తే. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పుదీనా వేస్తే భలే ఉంటుంది అసలు. నెక్స్ట్ కరివేపాకు. ఇట్లా పెట్టుకొని చూడండి పులుసు, ఏ పులుసు అయినా సరే బాగుంటుంది. పుదీనా, మెంతికూర, అల్లం వెల్లుల్లి పేస్టు, అసలు మీ నూనెలో ఏగుతా అంటే ఎంత మంచి వాసన వస్తుందో. తర్వాత ఒక స్పూను పసుపు, తర్వాత గెనుసుగడ్డలు. ఒక్క టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇటు పక్కన గోరుచిక్కుడుకాయ కర్రీ, ఇవాళ గోరుచిక్కుడుకాయ పన్నీరు.
పన్నీరు కాస్త ధనియాల పొడి వేస్తున్నా, బాగుంటుంది ఇట్లా గోరుచిక్కుడు పన్నీరు. నేను స్ప్రెడ్ చేసా, ముక్కలు కాకుండా ఇట్లా స్ప్రెడ్ చేస్తే బాగుంటుందని చేసా. చూడండి ఇట్లా బాగుంటుంది. ఒక్క రెండు పీసులు చూడండి ముక్కలు వేగినాయి కదా. ఇప్పుడు ఒక స్పూను కారం, స్పూన్ సరిపోదు, వన్ అండ్ హాఫ్ వేస్తున్నా. ఒక సగం ధనియాల పొడి, కాస్త ముప్పావు స్పూన్ వేసాయి. ధనియాల పొడితో కూడా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ముక్కలు కారం అన్నీ వేగినాయి. ఇట్లా వేగితే బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు చింతపండు రసం కాస్త చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసాను. ఇప్పుడు చింతపండు రసం ఒక్క ఫైవ్ మినిట్స్ మసిలిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడే సాల్ట్ వేసుకుంటే మొత్తం ముక్కలకు పట్టేస్తుంది. అందుకని ఒక్క తెర్లుడు తెర్లిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకుందాం. తెర్లుతుంది కదా సాల్ట్, ఒక స్పూన్ సరిపోదు, వన్ అండ్ హాఫ్ వేస్తున్నా. నెక్స్ట్ బెల్లం. బెల్లం నేను తురిమి పెట్టుకుంటా. చూడండి ఇట్లా ఒకేసారి తురిమి పెట్టుకుంటే, తురిమి కానీ దంచుకొని కానీ పెట్టుకుని డబ్బాలో పెట్టుకుంటే మనం ఇట్లా పౌడర్ వేసేసుకోవచ్చు అవసరం ఉన్నప్పుడు. ఒక స్పూను బెల్లం సరిపోద్ది, మరి తీయగుండొద్దు, మరి పుల్లగా లేకుండా. చూడండి కొత్తిమీర ఎంత వేస్తానో, కొత్తిమీర చాలా వేస్తాను నేను, బాగుంటుంది కొత్తిమీర చాలా వేసుకుంటే. అంతే, అన్నీ అయిపోయినాయి. తొందరగా ఉడికిపోతాయి గెనుసుగడ్డలు కానీ బెండకాయలు కానీ తొందరగా ఉడికిపోతాయి. ఇదిగో పులుసు ఇట్లా బాగుంటుంది ఇట్లా అన్నంలో పోసుకుంటే. పుదీనా, అల్లం వెల్లుల్లి, మెంతికూర, కొత్తిమీర ఇవి మటుకు కంపల్సరీ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, మెంతికూర, కొత్తిమీర ఇవి కంపల్సరీ ఉంటేనే ఈ పులుసు పెట్టుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. బగారన్నం, నాన్ వెజ్ వాసన వస్తూ ఉంటుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ మసలంగానే తీసేసుకుందాం చాలు, తొందరగా ఉడికిపోద్ది. చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది, పన్నీర్ చిక్కుడుకాయ. దీనికి మ్యాచింగ్ ఇది. చూడండి ఉడికిపోయినాయి, తొందరగా ఉడుకుతాయి ఫైవ్ మినిట్స్లో అంతే. ఈ ఈ కుండ వేడికి ఇంకా ఫైవ్ మినిట్స్ దాకా ఉడుకుతూనే ఉంటుంది. అందుకని మనం ఒక ఐదు నిమిషాల ముందే ఆపేసుకోవచ్చు స్టవ్. ఇది చాలా వేడి ఉంటుంది, ఇది ఆ వేడికే ఉడికిపోద్ది, ఎక్కువసేపు అక్కర్లేదు. చూడండి ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని ఏమన్నా తగ్గితే ఇప్పుడు వేసేసుకోవచ్చు. వేసుకొని స్టవ్ ఆపుకుంటే సరిపోద్ది, అంతేనండి. గెనుసుగడ్డలు బెండకాయలు కలిపి పులుసు పెట్టా, సూపర్గా ఉంటుంది ఇది, అంతే.